హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజైతే మేము గోంగూర రోటి పచ్చడి తయారు చేసాము. దానికి ముందుగా గోంగూర, పచ్చిమిర్చి ఉడికించి ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం ధనియాలు, జీలకర్ర వేసి మెత్తగా నూరుకోవాలి. మెత్తగా అయ్యాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూర, పచ్చిమిర్చి వేసి కూడా నూరుకోవాలి. ఇక్కడ మాకైతే పచ్చిమిర్చి కారంగా ఉన్నాయని కొన్ని తీసి పక్కన పెట్టుకున్నాము. మీకు కారానికి తగినట్టుగా వేసుకోవచ్చు. దాన్ని చాలా బాగా మెత్తగా నూరుకోవాలి. నూరుకున్నాక అందులో మనం చిన్నులపాయలు, అల్లము వేసి కూడా నూరుకోవాలి. ఇక్కడైతే మేము చిన్నులపాయి, అల్లము వేసి నూరుకుంటున్నాము. అవి కూడా మెత్తగా అయ్యాక మనం దీనిలో తర్వాత సరిపడినంత ఉప్పు వేసుకొని నూరుకోవాలి. దీనికి కల్లుప్పు అయితే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడైతే మేము ఉప్పు వేస్తాము. మొత్తం మెత్తగా అయ్యాక మనం ఇంకా గిన్నెలోకి తీసేసుకోవటమే. తర్వాత మనం దీన్ని తిరగమాత పెట్టుకోవాలి. దానికోసం నూనె, ఎండుమిర్చి, మినపప్పు, ఆవాలు, జీరా వేసుకొని, కరివేపాకు వేసుకొని అవి బాగా వేగిన తర్వాత దానిలో మనం ముందుగా తయారు చేసుకున్న గోంగూర వేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. అంతే, సింపుల్గా మనం గోంగూర పచ్చడి తయారు చేసుకోవచ్చు. ఈజీగా 10 నిమిషాల్లోనే మనం దీన్ని తయారు చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. బాయ్.